నిజాంపేట మల్లన్న దేవాలయం నుంచి జర్నలిస్టు కాలనీకి వెళ్లే దారిలో శ్రీరామకుంట దగ్గర చాలా కాలంగా డ్రైనేజీ వ్యవస్థ చెడిపోయి రోడ్డు మొత్తం మురికి నీళ్లు పొంగుతున్నాయని సిపిఐ మండల కార్యదర్శి పాలబిందెల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ మల్లన్న దేవాలయం నుంచి జర్నలిస్టు కాలనీకి వెళ్లే దారిలో రోడ్డుపై మురికి నీళ్లు ప్రవహిస్తున్నా మున్సిపల్ అధికారులు మొద్దు నిద్రపోతున్నారని విమర్శించారు. చాలా కాలంగా స్థానిక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నా పట్టించుకునే నాదుడే లేదని గుర్తు చేశారు. ఈ దారిలో ప్రతిరోజు మున్సిపల్ అధికారులు, ప్రజా ప్రతినిధులు చూసుకుంటూ వెళ్తున్నారే కానీ ఇటువైపు చూడటం లేదన్నారు. కనుక వెంటనే డ్రైనేజీ వ్యవస్థను మార్చి మురికి నీళ్లు ప్రవహించకుండా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున స్థానిక ప్రజలను సమీకరించి నిజాంపేట మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు ఆశీ, యాదయ్య, పొన్నికంటి దస్తగిరి, ఉపేంద్ర, నర్సమ్మ, లక్ష్మి, భాగ్యమ్మ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల సంధి ఇట్లా నడుస్తుంది.
బాగు చేయాలి, బాగు చేయాలి.
ఎప్పుడైనా ఇదే ప్రాబ్లం ఉంటుంది.
బాగు చేయాలి, బాగు చేయాలి.
ఎప్పుడైనా ఇదే ప్రాబ్లం ఉంటుంది.
బాగు చేయాలి, బాగు చేయాలి.
కాంట్రాక్టర్ పిలిచి అంతా బాగా చేయాలి, బాగా చేయాలి.
బాగు చేయాలి, బాగు చేయాలి. అధికారుల నిర్లక్ష్యం
నశించాలి, నశించాలి.
అధికారుల నిర్లక్ష్యం
నశించాలి, నశించాలి.
అధికారుల నిర్లక్ష్యం
నశించాలి, నశించాలి.
మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం
నశించాలి, నశించాలి.
మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం
నశించాలి, నశించాలి.
మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం.